ప్ర‌జ‌లంద‌రూ పారిశుధ్య నిర్వ‌హ‌ణ విష‌యంలో అశ్రద్ధ వహించకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక తెలియజేశారు. పట్టణంలోని పలు వార్డుల్లో పర్యటించి పారిశుధ్య పరిస్థితులను పరిశీలించారు.
tenali పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్న ప్రత్యేక పారిశుద్ధ్య పనులు పట్టణంలో కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా పట్టణంలోని పలు వార్డుల్లో మున్సిపల్ అధికారులతో కలిసి చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పర్యటించారు. 18, 19, 29వ వార్డుల పరిధిలోని వహబ్ చౌక్, ఇస్లాంపేట, సుల్తానాబాద్ ప్రాంతాల్లో గురువారం ఉదయం చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పర్యటించారు. ఆయా ప్రాంతాల్లో పారిశుద్ధ్య పరిస్థితులను పరిశీలించి స్థానిక ప్రజలతో మాట్లాడారు. అక్కడ స్కూల్ విద్యార్థులతో స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు. పారిశుద్ధ్య సిబ్బంది ద్వారా మురుగు కాలువలు, వీధులు శుభ్రం చేయించారు. అనంతరం 29వ వార్డులో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్నతో కలిసి పర్యటించి అక్కడ పారిశుద్ధ్య పరిస్థితులను పరిశీలించారు. పలు చోట్ల మురుగు కాలువలను శుభ్రం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు పట్టణంలో జరుగుతున్నాయని చెప్పారు. మున్సిపల్ సిబ్బందికి ప్రజలందరూ సహకరిస్తూ తమ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. దోమల వ్యాప్తి వల్ల వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని తమ ఇంటి పరిసర ప్రాంతాల్లో దోమలు లేకుండా చూసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో MHO doctor H Nirmala, municipal engineer Srinivasarao, municipal అధికారులు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
8వ రోజు జరగటం జరిగింది పారిశుద్ధ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛ హీ సేవా కార్యక్రమంలో భాగంగా 18వ వార్డు, 19వ వార్డు, అలానే 29వ వార్డు రావడం జరిగింది. శానిటేషన్ అనేది కొంచెం లోపంగానే ఉంది, అది తొందరలోనే పరిష్కరిస్తాం. అలానే మా మున్సిపల్ సిబ్బందితో ప్రతి వార్డులో శానిటేషన్ కానివ్వండి, అలానే చెత్త అనేది ప్రజలందరూ వేయకుండా తప్పకుండా డస్ట్బిన్ రూపంలో అందించాలని కోరుకుంటున్నాను. అలానే మన పరిసరాలు శుభ్రంగా ఉంటేనే మన ఆరోగ్యం మెరుగుపరుస్తుంది కాబట్టి మీ అందరికి కూడా మళ్ళీ ఇంకోసారి రిక్వెస్ట్గా చెప్తున్నాను, ప్రజలందరూ మన ఇల్లు ఎట్లా శుభ్రపరచుకుంటున్నాము, అలానే రోడ్స్ మీద ఎలాంటి చెత్త వేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. అలానే మనం అందరూ ఒక బాధ్యతతోనే చేస్తేనే ఏ పనైనా సక్రమంగా సక్సెస్ అవుతాం కాబట్టి మనందరూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా మన పట్టణంలో స్పెషల్ డ్రైవ్ శానిటేషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే 17వ తారీఖు నుంచి నిన్నటి వరకు కొన్ని వార్డుల్లో జరిగినాయి. ఈరోజు 18th, 19th and 29th వార్డుల్లో ఈ కార్యక్రమాలు చేపట్టడమైంది.
శానిటేషన్ కార్యక్రమాలు ముఖ్యంగా చేస్తాను. ఈ సీజన్లో శానిటేషన్ సరిగా లేకపోతే కనుక దోమలు వస్తాయి, దోమల వల్ల జ్వరాలు వస్తాయి, ఇంకా ఇతరత్ర వస్తాయి. కాబట్టి సీజనల్ డిసీజెస్ రాకుండా చూడాలనేది ప్రభుత్వ లక్ష్యం. దానిలో భాగంగానే మా గౌరవ సిపి గారు, కౌన్సిలర్స్, మిగతా అందరూ కూడా కలిసి వార్డులలో కార్యక్రమాలు చేస్తున్నారు. మంచి వాతావరణంలో కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలు అక్టోబర్ 1వ తారీఖు వరకు ఉన్నాయి, జరుగుతాయి. అక్టోబర్ 2వ తారీఖున ఓవరాల్గా సమ్మేషన్ ఉంటూ చేస్తాం. అదేవిధంగా స్వర్ణాంధ్ర @2047 అనేటువంటి కార్యక్రమం సంబంధించి కూడా వార్డుల్లో వార్డు సభలు అవుతూ ఉన్నాయి. నిన్న 1 నుంచి 20 వరకు వార్డు సభలు అయినాయి. ఈరోజు 21 నుంచి 40 వార్డుల వరకు అందరు ప్రజాప్రతినిధులు, అలాగే ఆ వార్డులో నుండి ప్రజలు, అలాగే అఫీషియల్స్ అందరూ కలిసి రాబోయేటువంటి 5 సంవత్సరాలకు మన పట్టణంలో మన వార్డులలో ఏమేమి అవసరాలు ఉంటాయి, అవి ఏ విధంగా చేసుకోవాలంటే ఒక యాక్షన్ ప్లాన్ జరుగుతుంది. ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారంగా అన్ని వార్డుల నుంచి సమాచారం వచ్చినాక అదేవిధంగా అన్ని క్లబ్ చేసేసి టౌన్కి అంతా కూడా ఒక చక్కటి యాక్షన్ ప్లాన్ చేయాలనేసి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చి.